Hi guys, welcome to Jaga Gaadi real life channel. So ఎన్ని రోజుల తర్వాత ఒక మూడు రోజులుగా జాతరలో బాగా ఎంజాయ్ చేసి ఇప్పుడైతే మేము జాలీగా సరదాగా ఒక ప్లేస్లో ఎంజాయ్మెంట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. అది ఎక్కడో కాదు, మా ఊరు పక్కనే మూలకోన. మా ఊరు గోపాలకృష్ణాపురం. మా ఊరు నుంచి ఎంట్రన్స్ అనమాట కోనకి, ఫాల్స్, వాటర్ ఫాల్స్కి. అక్కడికి వెళ్తా ఉన్నాం ఇప్పుడు అనమాట ఎంజాయ్ చేయడానికి. చూసారా నా బండి చూపిరా, ఐబూసా ఐబూసా బైక్ మీద అయితే వెళ్తాం అనమాట. ఇంకా రోడ్ అయితే సరిలేదు, కెమెరామ్యాన్ చెయ్యి కూడా సరిలేదు అనమాట. ఊంచుతా ఉన్నాడు అంత, ఇందాక ఇందాక నుంచి ఊంచుతా ఉన్నాడు. రోడ్ అలా ఉంటుంది. మేమంతా ఎంజాయ్ చేసి మీ అందరికీ ఎంటర్టైన్మెంట్ ఇస్తాను. సో చూసి ఆనందించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనంటున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరందరూ చూసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో అందుకని నా ఛానల్ని మీరు తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ ఎంటర్టైన్మెంట్ చూసేదానికి అందరూ కాసుకుని ఉండాలి. ఎంటర్
ఏమైందిరా?
బండి స్కిడ్ అవుతుంది మొత్తం ఇసుకే.
రే నాకు భయం అవుతుందిరా.
చూడండి రోడ్ ఎలా ఉందో చూపిస్తాను. ఇది రోడ్ అనమాట. ఈ రోడ్ ఇలా ఉంటుంది. మా ఊరికి వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే మొత్తము ఇసుక లేదంటే రాళ్ళు, గుంతలు, కాలువలు అన్నీ ఉంటాయి. వీటిల్లో వెళ్ళాలంటే కొంచెం జాగ్రత్తగా చూసి వెళ్ళండి. ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. అంటే ప్రమాదాలు అంటే యాక్సిడెంట్లు అంతే జరగవు, కానీ కింద పడిపోవడం, రాళ్ళు దెబ్బలు తగలడం, బండి స్కిడ్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ అడ్వెంచర్ని ఎంజాయ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్ల బ్యాచ్ నేసుకైతే పోతా ఉన్నాను మనకి. రోడ్డు సరిలేని వల్ల నేను సరిగ్గా వీడియో చేయలేకపోతున్నాను. మీకు అక్కడికి వెళ్ళి మా ఎంటర్టైన్మెంట్ని, మా ఎంజాయ్మెంట్ని మీ అందరికీ నవ్వుల రూపంలో మీకు అందిస్తాను. సో చూసి ఆనందించండి, బాగా నవ్వుకోండి. Please to subscribe. మా ఊరి పిల్ల బ్యాచ్ అయితే వస్తున్నారు అబ్బా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
విశాలమైన ప్లేస్ ఇదైతే, మొత్తం పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడంతా ఇక్కడే లాస్ట్ స్టాపింగ్, బైక్స్, కార్స్ ఏదైనా సరే ఇక్కడే స్టాప్ చేస్తారు. సో ఇప్పుడు మనం కొంచెంలో పుష్ప అవబోతాం. చుట్టుపక్కల అడవి ఉంది, పోయి మనం కూడా దొంగలు కొట్టాలా, తగ్గేదేలా.
అస్సలు తగ్గేదిలే.
మీ ఇద్దరి కోసం ఒక ప్రేమ జంట సాంగ్ ఒకటి వేస్తారులే.
ఎవ్వరు ఏమన్నా మారదు ఈ ప్రేమ.
లోపల ఎంట్రన్స్ అయితే ఇదే. సో ఇక్కడ దాకా బైక్ పార్కింగ్ ఉంటుంది. ఇంకొద్ది రోజుల తర్వాత ఈ పార్కింగ్ కూడా తీసేస్తారనమాట. ఫైనలీ రీచ్ ఇన్ మూలకోన, మా విలేజ్ పక్కనే అనమాట. అందుకే వచ్చేస్తున్నాం మిన్నాగా. సో ఇది మా పిల్ల బ్యాచ్, నా ఫ్రెండ్, మా పిల్ల బ్యాచ్ ఈ పక్క ఉండేది. వెనక వస్తాం చూడు. ఈ గొర్రెల మందంతా మాదే. మే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయితే కోనేరులో ఫుల్ జనం ఉన్నారని చెప్పేసి అక్కడ ప్లేస్ అయితే ఉండదని చెప్పేసి ఇక్కడ పోతాం అనమాట ఇంకో ప్లేస్కి. సో అది ఒక చిన్న బావి, అక్కడ ఎక్కువగా ఉండరు, కానీ ఇప్పుడు చూస్తే అక్కడ కూడా ఎక్కువగా ఉండరు. చూద్దాం ఎక్కడ వీలైతే అక్కడ స్నానం చేయడమే, అక్కడ మునగడమే. మరదలు చూసేదానికి సిగ్గుని.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సో అక్కడ పైన నుంచి అయితే లోపలికి ఇక్కడ దూకాలన్నమాట. ఒక దగ్గర దగ్గర ముప్పై అడుగులు హైట్ ఉంటుంది అది. అక్కడ నుంచి దూ ముప్పై అడుగులు ఉంటుంది మూర్తి, ముప్పై అడుగుల నుంచి దూకాలంటారు మా వాళ్ళు. సో మనం కూడా దూకేద్దాం రండి.
ఫస్ట్ మన జగ్గా గాడు దూకుతున్నాడు అనమాట. ఇప్పుడు వాడు దూకిన దెబ్బకి నీళ్ళంతా పైకి వస్తుంది అనమాట అనమాట. ఇప్పుడు వాడు దూకిన దెబ్బకి నీళ్ళంతా పైకి వస్తుంది అనమాట. వీడు దూకితే ఏం వస్తుందో తెలియదు. వీడు మా తమ్ముడు దూకేదని తెలియకపోయినా బాగా దూకినాడు. వన్స్ మోర్
ఇలాంటివి చేసే ఇలాంటి విన్యాసాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, లేదనుకో దానికి మేము బాధ్యులం కాదు. మేము చేస్తున్నాం అని చెప్పేసి మీరు చేయకండి, సరేనా?
కొంచెం జాగ్రత్తగా చేయండి.
చేస్తే జాగ్రత్తగా చేయాలి. ఇలాంటి విన్యాసాలు మాకు అలవాటు బా, ఎందుకంటే మేము వారం వారం వచ్చి మునిగేవాళ్ళనమాట ఇక్కడ పక్కనే కాబట్టి.
ఇలాంటి విన్యాసాలన్నీ మాకు అలవాటు, ఎందుకంటే మేము పక్కనే ఉంటాం కాబట్టి వారం వారం వచ్చి మునుగుతూ ఉంటాం అనమాట. అందుకే జాగ్రత్తలు తీసుకోమని చెప్పేది.
మా బ్యాచ్ లో ఏదో ఎవడంటే ఈడే, ఎవరిని వదలను, అందరినీ ఒక చూపు చూస్తాడు.
కామాంధ్రుడు
పశుపతే నయం వీడికంటే కూడా ఒక రకంగా.
నువ్వేం చేయలేవుర్రా అంటది నన్ను చూసి అరుణ్ చేతి.
ఓకే ఓకే సంతోషం బా మా వదినికా. ఏయ్
కాపాడండి నన్ను. ఓయమ్మ.
అప్పటి నుంచి ఆయన కొడుకు వీడియో తీస్తూనే ఉన్నాడు. నాకెందుకు డౌట్ గా ఉంది. ఇంకా కొంచెం ఇక్కడ ఉంటే నన్ను కిడ్నాప్ చేసి పారేస్తావు. నేను ఎస్కేప్ అయిపోతాను రా స్వామి.
ఏయ్ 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 ఏ రట అడుగుతున్నావా? ఏ బుడతా ఏయ్ అయ్యా దుకే. అబ్బా వాడికి ఎంత ఆనందంగా ఉందిరా వాడికి. ఓయ్
ఫ్రెండ్స్, వీళ్ళ ఐదుగురు ఇప్పుడు ఒక చిన్న గేమ్ ఆడుతా ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్ట మా అన్న దాన్ని లైక్ చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు గేమ్ చూద్దాం రండి. ఎవరు ఎక్కువ సేపు నీళ్ళలో ఉంటారు ఉంటారంటున్నారో వాళ్ళు గెలిచిన వాళ్ళు మళ్ళీ లాగా మునగాల్సిందిగా మళ్ళీ కోరుతున్నాము. ఇప్పుడు వన్ టూ త్రీలు మూడు లెక్క పెడతాను. ఈ గేమ్ మీరు తప్పకుండా చూడండి. Ready, one two three.
ఇదేంట్రా అయితే?
అయ్యయ్యో, ఓడేవాడు రాయి పట్టుకుని తపాలు చేస్తున్నాడు. ఈడెవరంటే వీడు ఉన్నాడో పోయినాడో ఏమీ తెలియదు.
Guys, Jagga Gaadi real life, please subscribe guys.
Subscribe.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
ఈ ప్లేస్ అయితే ఎక్కడైతే ఉందంటే మన మూలకోనలో కోనేరు నుంచి అమ్మవారికి టెంపుల్కి వెళ్ళే ప్లేస్లో, అమ్మవారి గుడికి వెళ్ళే ప్లేస్ దారిలోనే ఇదైతే ఉంది. రాళ్ళంతా ఇక్కడే ఉంటాయి. సో ఇక్కడ కూడా వాటర్ అయితే చాలా చాలా బాగుంటుంది క్లీన్గా. ఇక్కడ నుంచి అక్కడ కూడా ఒక మునగచ్చు అనమాట. అక్కడ కూడా ఒక ప్లేస్ అయితే ఉంది, చూపిస్తా ఉండండి. చూసారు కదా, అక్కడ కూడా మునుగుతా ఉన్నారు. అక్కడ కూడా సేమ్ ఇలాంటి ప్లేస్ ఒకటి అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ఎక్కువగా జనాలు రారు. ఎక్కువగా కోనేరు ఆ గుడి పక్కన బావి ఇక్కడే ఎక్కువగా మునుగుతూ ఉంటారు అనమాట. సో ఇది కూడా అడ్వెంచర్ బాగుంటుంది, ఒకసారి ట్రై అందరూ ట్రై చేయండి.
వా లోపల పిసిలాట,
ఇదేంట్రా అయితే?
వా లోపల పిసిలాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇందాక మనం ఒక గేమ్ పెట్టాం కదా పిల్లకాయలకి, దాంట్లో గెలిచిన వారికి గిఫ్ట్ ఇస్తామని చెప్పాం కదా. ఆ ఐదు మందిలో ఒకరు గెలిచారు, వాళ్ళకి మనం ఇవ్వబోయే గిఫ్ట్ ఏందో తెలుసా? ఒకసారి మీరు చూడండి, చూపిస్తాను. ఓకేనా?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఇప్పుడు ఆ అబ్బాయిని పిలిచి ఆ అబ్బాయికి వేరే వాళ్ళ ద్వారా ఈ గిఫ్ట్ని ప్రజెంట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇందాక చెప్పాం కదా గిఫ్ట్ వేరే వాళ్ళ తరపున ఇస్తామని, అది ఎవరి తరపున వద్దు, ఛానల్ తరపునే ఇస్తా ఉన్నాం ఫ్రెండ్స్. అన్న చేతే ప్రజెంట్ చేస్తా ఉన్నాం. అన్న రానా, గిఫ్ట్ అన్న చేతిలో ఇస్తా ఉన్నా, అన్న చేతుల పైన ప్రజెంట్ చేస్తాను. నువ్వు ఇయ్యన్న అన్న గిఫ్ట్.
నీ యొక్క ఆస్కార్ అవార్డు గేమ్ లో గెలిచినందుకు నీది సొంతం చేసుకున్నావు.
Thanks thanks నా Thanks నా thanks నా
Best,
all the best, congratulation.
సంతోషంగా ఉన్నది. ఈ గిఫ్ట్ చూస్తుంటే నాకు ఇప్పుడే ఒకరో టేస్ట్ చేయాలనిపిస్తుంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
దీనికి నేను స్వర్గంలో మునగతా లేస్తాను నాకే తెలియదు, కనీసం ఎక్కడ తేలుతాను కూడా తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, ఎంతమంది గిఫ్ట్ అయితే సో మేమైతే తెచ్చింది కాదు, సో ఇక్కడే ఉన్నాయన్నమాట ఇవన్నీ. చూడండి, చూపిస్తాను ఎక్కడ ఉన్నాయో. చూడండి లోపల ఎన్ని ఉన్నాయో. ఇట్లాంటివన్నీ తెచ్చి ఇక్కడ తాగి ఇక్కడ పడేయడం వల్ల అవి పగిలి సో ఇక్కడ వచ్చే జనాలందరికీ కాళ్ళకి గుచ్చుకోవడం కానీ బ్లడ్ బ్లడ్ రావడం కానీ ఇలా అన్ని చాలా. చూడండి ఎక్కడ చూసినా ఈ గ్లాసెస్ ఉన్నాయి చూసినారా, చిన్న చిన్న పీసులుగా మొత్తం పగిలిపోయి. సో ఇక్కడికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, కాళ్ళకి గుచ్చుకుంటాయి. సో ఇట్లాంటివి అయితే అస్సలు తీసుకురావద్దండి. సో ఇట్లాంటివన్నీ ఎవరు కూడా ఈ టెంపుల్ ప్రదేశానికి తీసుకురావద్దండి. సో ఇక్కడ వచ్చి మన మనం ఎందుకు వస్తామంటే ఎంజాయ్మెంట్ చేయడానికి వస్తామే కానీ తప్పనిస్తే మన చెడు వాళ్ళకైతే రావడం లేదు. సో ఎవరు కూడా సరే ఇట్లాంటివి తీసుకురావద్దండి. ఇవి పగిలాయంటే సో ఎక్కడ చూసినా మొత్తము అవే ఉన్నాయి, గ్లాసెస్ ఉన్నాయి. సో మనము నీట్గా ఉంచుకొని నీట్గా వాడుకుందాము. సో ఇక్కడికి చాలా మంది రావాలి కాబట్టి, చాలా భక్తులు రావాలి కాబట్టి, సో అందరూ ఎంజాయ్మెంట్ చేయాలి కాబట్టి సో ఇక్కడ ఇట్లాంటివన్నీ తెచ్చి పగలగొట్టకండి. సో ఇక్కడ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఉంది కాబట్టి మేము ఒక ఫన్కి మాత్రమే చూపించాం, ఇది రియల్ కాదు. సో ఎవరు కూడా తప్పుగా మెసేజ్ చేయకండి, తప్పుగా కామెంట్ చేయకండి, సో మిస్సెస్ అయితే చేయకండి. సో ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మేము అయితే వాడికి జస్ట్ ఒక ఫన్కి మాత్రమే చూపించాం కానీ ఇది రియల్ కాదు. So please subscribe.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
వదినా పాట వేసుకో.
మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ ఫేస్.
ఈ ప్రదేశం ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ అండి. ఇక్కడ కుల మతం భేదం అంతా లేకుండా ముస్లిమ్స్ కానీ హిందూ కానీ క్రిస్టియన్ కానీ అందరూ అందరూ వచ్చి ఇక్కడైతే బాగా ఎంజాయ్మెంట్ అయితే చేసుకుంటారు. సో ఎవరు కూడా మద్యపానం సేవించకండి ఈ ప్లేస్కి వచ్చేసి. ఇది ఒక దేవాలయం అన్నమాట. సో చూడండి మీరు. ఓం నమః శివాయ.
JAGA GAADI.